World brain tumor day June eight ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు theme brain health and prevention. Brain tumor లక్షణాల గురించి తెలుసుకోండి లేదా జాగ్రత్త పడండి. ముందుగా రోగులు మరియు వారి కుటుంబాలకు నివాళిగా జూన్ ఎనిమిదిని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. మెదడులో కణితి ఉన్న కొన్ని లక్షణాలు తెలుసుకుందాం. మందుల ద్వారా ఉపశమనం పొందని తలనొప్పి, తీవ్రమైన వాంతులు మరియు మూర్ఛలు, మైగ్రేన్ యొక్క లక్షణాలు, దృష్టి తేడాగా ఉండటం, నడవటం, మాట్లాడటం, సమతుల్యత లోపించడం, హార్మోన్ల లోపము, తీవ్రమైన ప్రవర్తనమైన మార్పులు మనిషిలో రావటం, ఫిట్స్ మరియు మూర్ఛ ఉన్న పెద్దలు మరియు వినికిడి లోపం వలన బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలుగా చెప్పవచ్చు. ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు సమీపంలో డాక్టర్ని సంప్రదించి సిటీ స్కాన్, ఎంఆర్ఐ ప్రాథమిక స్థాయిలో తీయించుకొని ముందుగా జాగ్రత్త పడడం చాలా మంచిది.